ఎన్డీఏ కూటమితో రాష్ట్రంలో ఏర్పడినది ప్రజా ప్రభుత్వమని, ప్రజలకు ఎన్నికల్లో ఇచ్చిన హామీలో భాగంగా సూపర్ సిక్స్ పథకాలను అమలు చేసి తీరుతామని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు స్పష్టం చేశారు. మండల కేంద్రమైన సబ్బవరం మండల పరిషత్ సమావేశ మందిరంలో శుక్రవారం ఏర్పాటు చేసిన సబ్బవరం, పరవాడ, పెందుర్తి మండలాల రైతులకు సబ్సిడీపై వరి విత్తనాలు, క్రిమి సంహారక మందులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పంచకర్ల మీడియాతో మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూటమి అభ్యర్థులపై ప్రజలు చూపించిన అభిమానానికి ఎలాంటి డోకా లేకుండా పథకాలను ప్రవేశపెట్టి అన్ని వర్గాల ప్రజలను ఆదుకుంటారని అభిప్రాయపడ్డారు. వచ్చే నెల 1వ తేదీన ఏప్రిల్ పెన్షన్ 3,000 రూపాయలతో సహా మొత్తం 7,000 రూపాయలు లబ్ధిదారులకు సచివాలయ సిబ్బంది ద్వారా ఇంటింటికి అందజేయడం జరుగుతుందని పేర్కొన్నారు. రైతులకు హామీ ఇచ్చిన విధంగా వ్యవసాయానికి 20,000 రూపాయలు పెట్టుబడి రూపంలో ఇస్తామని, విత్తనాలు, ఎరువులు, వ్యవసాయకారక మందులను సకాలంలో అందిస్తామని అంటూ ఆయన జిల్లా వ్యవసాయ శాఖ ఉన్నతాధికారులకు సూచనలు చేశారు. తాను ఎలాంటి కక్ష సాధింపులకు పాల్పడే వ్యక్తిని కాదని, ప్రజల కష్టసుఖాల్లో సకాలంలో స్పందిస్తానని ఎమ్మెల్యే పంచకర్ల ఎంపీపీ మాటలకు జవాబుగా చెప్పారు. రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు కూటమి అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపించినందున 24 రకాల క్రాఫ్ట్స్ కార్మికులు ఆధారపడిన భవన నిర్మాణ కార్మికుల సమస్యలపై విలేకరులు అడిగిన ప్రశ్నకు జవాబిస్తూ, త్వరలో ఇసుక విధానంపై నిర్ణయం ప్రకటిస్తామని, అందరికీ గృహ నిర్మాణ సామగ్రిదారులు అందుబాటులో ఉండేలాగా చర్యలు తీసుకుంటామని, అందుకు తగిన ప్రణాళికలను ప్రభుత్వం తయారు చేస్తుందని ఆయన తెలిపారు. ఇందులో ఎలాంటి తాత్సారం జరగదని పేర్కొన్నారు. సభలో వైస్ ఎంపీపీ జరగడం ఝాన్సీ లక్ష్మీరాణి రాము మాట్లాడుతూ, సబ్బవరం మండలాన్ని అనకాపల్లి జిల్లాలోని అగ్రగామిగా నిలిపేందుకు ఎమ్మెల్యే సహకారంతో అధికారులు పనిచేయాలని సూచించారు. సకాలంలో రైతులకు సేవలందించినప్పుడే ఆ పథకాలకు నిబద్ధత ఉంటుందని అధికారులను ఆదేశించారు. సభలో సబ్బవరం ఎంపీపీ బోకం సూర్యకుమారి రామానాయుడు మాట్లాడుతూ, రాజకీయాలనేవి ఎన్నికల వరకేనని, కక్ష సాధింపు చర్యలకు పోకుండా ప్రజలకు, అన్ని పార్టీల వారికి పాదరసంగా సేవలందించాలని ఎమ్మెల్యే సూచన చేశారు. అనంతరం ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబును MPP Bokam Suryakumari Ramanaidu, advocate Balireddy Apparao, incharge MPDO K Mahesh, వ్యవసాయ శాఖ ఉన్నతాధికారులు janasena party శ్రేణులు ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబును ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ చొక్కాకుల గోవింద్, సర్పంచి బోకం స్వామినాయుడు, గండి దేముడు, పంచకర్ల వెంకటేశ్వరరావు, ఇందలి వెంకటరమణ, సాలపు వెంకటేశ్వరరావు, శరగడం రాము, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మిడతాడు మహాలక్ష్మీనాయుడు, కిల్లి వెంకట సత్యనారాయణ, కోరాడ శ్రీను, బంతికోళ్ల పద్మావతి, పెద్దల రమణమ్మ, అధిక సంఖ్యలో సర్పంచ్లు, ఎంపీటీసీ సభ్యులు పాల్గొన్నారు.
అవన్నీ కూడా చక్కదిద్దుతానని చెప్పి మీకు తెలియజేస్తూ, మరి విత్తనాలు కానీ ఎరువులు కానీ సకాలంలో అందిస్తేనే రైతును మనం ఆదుకున్న వాళ్ళం అవుతాం. టైంకి రాకపోయినా, టైంకి వాళ్ళు పంట వేయకపోయినా కూడా వచ్చే ఇబ్బందులు మీకు మాకు అందరికీ తెలిసినవే కాబట్టి రైతును కాపాడుకుందాం. తప్పకుండా మీకైతే నేను మాటిస్తా ఉన్నాను, ఎప్పుడు ఏ రైతు వారి సమస్య వచ్చినా రైతులు కూడా డైరెక్ట్గా అధికారులతో కానీ మాతో కానీ మాట్లాడి ఏ ఇబ్బందులు వచ్చినా కూడా ఇమ్మీడియట్గా మా దృష్టికి తీసుకురండి. రైతుకి కాపాడుకునే కార్యక్రమాలు జరుగుతాయని కూడా మీకు తెలియజేస్తూ, ఇది ప్రజాప్రభుత్వం. ఈ మధ్యన ఏర్పడిన ఈ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి అనుభవం, పవన్ కళ్యాణ్ గారి చిత్తశుద్ధి, నరేంద్ర మోడీ గారి ఆశయాలతో కూడిన ఈ ప్రభుత్వంలో ఎలక్షన్లో మనం ఒక వాగ్దానం చేశాం. ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా ఎన్నికల ప్రచారంలో రైతు పెట్టుబడి కింద మేము 20,000 ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్పారు. మేము కూడా అన్ని మీటింగుల్లో చెప్పాం. దాన్ని వారం 10 రోజుల్లోనే అమలు చేయబోతున్నామని కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి మీరు చూస్తూ ఉన్నారు, ఎలక్షన్ వాగ్దానాలు ఒక 6 నెలల తర్వాత చూడొచ్చు, 3 నెలల తర్వాత చూడొచ్చు, అధికారంలోకి వచ్చేసాం కాబట్టి ఆర్థిక పరిస్థితి బాగోలేదు, ఎప్పుడైనా ఇవ్వచ్చు అనే ఆలోచన కాకుండా పెన్షన్లు పెంచిన పెన్షన్లు 4,000 3 నెలల క్రితమే పెంచి ఫస్ట్ నెల 7,000 ఇచ్చేది కూడా రేపు ఫస్ట్ తారీఖు మొదలవబోతుంది అన్న విషయంలో కూడా ఇవ్వబోతా ఉన్నాం. ఇది మా ముఖ్యమంత్రి, మా ఉప ముఖ్యమంత్రి, ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి. ఇచ్చిన మాట ఒక్కరోజు కూడా లేట్ లేకుండా చేయాలన్న తపనతో మనం అందరం ముందుకెళ్తా ఉన్నాం.
కొత్త పెన్షన్లు కూడా త్వరలోనే మళ్ళీ స్టార్ట్ అవుతాయి. అలాగే అన్ని స్కీముల్లో కూడా అన్నా క్యాంటీన్లు అనేది ఒక నెల 2 నెలలు అన్నా క్యాంటీన్లు మొదలవబోతూ ఉన్నాయి. ఇలా మేము ఏదైతే ఎలక్షన్లో వాగ్దానాలు చేశామో ఆ సూపర్ సిక్స్ అనేవి 2-3 నెలల్లో పరిపూర్ణంగా పూర్తి చేస్తామని కూడా ఈ వేదిక ద్వారా ప్రజలకు మాటిస్తూ, రైతు విషయంలో మాత్రం రాజీ పడే ప్రసక్తి లేదు. 20 నాయకులు రాజకీయ లబ్ధిలాగా మేమేదో వాళ్ళని గంటల తరబడి నిలబెట్టి కార్యక్రమం చేసే ఉద్దేశం కూడా మా ప్రభుత్వానికి లేదు. ప్రతి వారి ఇళ్ళకే మా సచివాలయ సిబ్బంది వెళ్ళి ఇస్తారు. కేవలం మేమందరం కూడా సూపర్వైజ్ చేస్తాం. సరిగ్గా సక్రమంగా అన్న టైంకి అందుతుందా లేదా, సిబ్బంది వెళ్తున్నారా లేదా అన్న సూపర్వైజ్ చేయడం తప్ప ఏ ఒక్క వ్యక్తిని ఇబ్బంది పెట్టి గంటల తరబడి లైన్లో నిలబెట్టి కార్యక్రమాలు కూడా ఉండవని చెప్పి నేను మీ ద్వారా ప్రజలకు మనవి చేస్తూ ఉన్నాను. ఇది ప్రజాప్రభుత్వం. మీడియా మిత్రుల ద్వారా నేను ప్రజలకు పిలిపిస్తా ఉన్నా, అర్ధరాత్రి మీకు ఏదన్నా ఇబ్బంది వచ్చినా, ఎలక్షన్లు అయిపోయాయి, ఇంకా పార్టీలు లేవు, పార్టీలు వర్గాలు కులాలు మతాలకు అతీతంగా ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా అర్ధరాత్రి అయినా మమ్మల్ని అప్రోచ్ కండి, ఫోన్ చేయండి. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా మేము అందుబాటులో ఉంటాం. మా ప్రజాప్రభుత్వంలో 5 సంవత్సరాలు ప్రజల గుండెల మీద చేసుకుని హ్యాపీగా నిద్రపోయే విధంగా ప్రజలను మేము ఉంచుతామని కూడా మీ ద్వారా మాట.
25 క్రాఫ్ట్లకు సంబంధించి భవన నిర్మాణ కార్మికులు ఆధారపడి జీవిస్తున్నారు. వాళ్ళకి సంబంధించిన ఇసుక రేట్లు, మెటీరియల్ దీని మీద ఎంతవరకు ప్రభుత్వం దృష్టి సారించింది?
అన్నీ కూడా ఇసుక మీద కానీ మద్యం మీద కానీ అన్నిటి మీద కూడా పాలసీ తయారవుతూ ఉంది. ఆర్థిక పరిస్థితి మీద కానీ జరిగిన అవతవకల మీద కానీ 7 శ్వేతపత్రాలు ప్రభుత్వం రేపో ఎల్లుండి విడుదల చేయబోతూ ఉంది. అన్నీ కూడా పాలసీ డిజైన్ చేస్తూ ఉన్నారు పెద్దలందరూ కూర్చుని. మంచి పాలసీతో వచ్చి ప్రజలకి, భవన నిర్మాణ కార్మికులకు కానీ అలాగే బిల్డర్స్కి కానీ ఎవ్వరికీ కూడా ఇబ్బంది లేని మంచి పాలసీతో ప్రజల మన్ననలు పొందే విధంగా మీ ముందుకు రాబోతున్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాను.
Thank you.